वेलकम टू पीएसवीजे न्यूज़ इन ओटी ई प्रेस मीट कार्यक्रमाనికి ముఖ్య అతిథిగా ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీ కురుగొండల రామచంద్ర గారికి అలాగే వేదిక మీద ఉన్నటువంటి అధికారులు అలాగే నాయకులందరికీ అలాగే పత్రికా విలేకరులందరూ కూడా అందరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ మనకి ప్రతిష్టాత్మకంగా మనం ఎక్కడిగిరికి ఉన్నటువంటి కోలేరమ్మ సంబంధించి ఆ టెంపుల్కి సంబంధించి ఒక ఆర్చిలు అనేది మనకి క్రాస్ రోడ్లో ఒకటి అలాగే పాలకేంద్రంలో ఒకటి ఆర్చి అనేది నిర్మాణానికి సంకల్పించడం జరిగింది దీనికి సందర్భంగా మొ మొట్టమొదటిగా మనం ఈ క్రాస్ రోడ్లో ఈ ఆర్చ్ నిర్మాణం అనేది ఈరోజు నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నారు దీనికి సంబంధించి ప్రజానీకం అందరూ కూడా వ్యాపారస్తులు కానీ ప్రజానీకం కానీ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ ఆర్చి నిర్మాణ సమయంలో అక్కడి నుంచి ఏదైనా వెహిక్యులర్ మూమెంట్ వాహనాలు ఏదైనా సరే గ్రామంలోకి రావడానికి పోవటానికి అక్కడ కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దయచేసి ప్రజానీకం అందరూ కూడా అర్థం చేసుకుని దానికి పోలీస్ శాఖ తరఫున డైవర్షన్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది ఇది మనకి పాల కేంద్రం నుంచి వెహికలర్ మూమెంట్ అనేది గ్రామంలోకి రావడానికి పోవడానికి అక్కడికి పెట్టడం జరుగుతుంది అలాగే టూ వీలర్స్ కానీ ఏదన్నా త్రీ వీలర్స్ కానీ ఏదన్నా చిన్న చిన్న కార్లు ఏదన్నా ఉన్నట్టయితే అవి పక్కన ఉన్నటువంటి ఈ క్రాస్ రోడ్ పక్క నుంచి బైలెన్స్ అయ్యే ఉన్నాయి ఆ బైలెన్స్ నుంచి ఆందోళించడానికి అక్కడ పోలీసు సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి దయచేసి ఈ యొక్క అసౌకర్యాన్ని అందరూ కూడా అర్థం చేసుకొని సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం ముఖ్యంగా ఇది ఒక ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి ఈ ఆర్చి నిర్మాణం అద్భుతంగా నిర్మాణం అనేది జరుగుతూ ఉంది కాబట్టి దీనికి ఈ నిర్మాణం కనుక జరిగినట్టయితే మన ఈ గ్రామానికి కూడా మంచి వెంకటగిరికి మంచి పేరు వస్తుంది కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకుని ఇది ఎవరో సౌలభ్యం కోసం కాకుండా ప్రత్యేకంగా అందరూ భక్తులందరికీ ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుని దీన్ని నిర్మాణం చేయడం జరుగుతుంది కాబట్టి భక్తులందరూ అలాగే ప్రజానీకం అందరూ అలాగే వ్యాపారస్తులందరూ కూడా అర్థం చేసుకుని ఈ నిర్మాణానికి సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ పోలీస్ శాఖ తరఫున థ్యాంక్ యూ వెంకటగిరి ప్రాముఖ్యత గల గ్రామ దేవత అయిన పొలేరమ్మకు సంబంధించి ఆర్చీల నిర్మాణం నిమిత్తం మన గౌరవ శాసనసభ్యులు ప్రతి ప్రతిపాదించిన ఆర్చి సెంటర్లో ఒకటి పాలకేంద్ర సెంటర్లో ఒకటి రోడ్లో ఒకటి ఆర్చీల నిర్మాణం చేపట్టదలిచినారు అందులో వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన నాయకులకి పత్రికా విలేకరులకి అధికారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఆ నిర్మాణంలో ఏదైనా ట్రాఫిక్ ఆంక్షలు విధించినప్పుడు వాటికి సహకరించవలసినదిగా కోరుతున్నాను అందుకు ఎటువంటి ఇబ్బందులు అనుకోకుండా మన గ్రామ దేవత అయిన పోలేరమ్మ గారికి మనం ఆర్చిని నిర్మాణం చేసుకునేదానికి అందరూ సహకరించవలసినదిగా కోరుతున్నాను సపక నమస్కారం ఈరోజు ప్రెస్ మీట్ చేసినటువంటి అధికారులు ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ కానీ ఎస్ఓ కానీ సబ్ ఇన్స్పెక్టర్ కానీ ఇంకా ఉన్న అధికారులకు నాతో మా నాయకులకు ముందున్నటువంటి పత్రిక సోదరులకు ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఫ్రెంచ్ మీడియా కానీ సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ దీని దిన అభివృద్ధిలో మన వెంకటగిరి నియోజకవర్గం వెంకటగిరి టౌను జనదేనా అభివృద్ధిలో ఇది ఒక భాగంగా ఎప్పటినుంచో ఈ ఆర్చ్ అనేది ఎప్పటినుంచో అనుకుంటా ఉన్నాం దానికి ఇప్పుడు మనం లగ్నం చేశాం అయితే ఆర్చ్ నిర్మాణంలో అక్కడ ట్రాఫిక్ కొంత ఇబ్బందికరంగా కూడా ఉంటుంది ట్రాఫిక్ డైవర్ట్ చేయడం జరిగింది ఈ ట్రాఫిక్ని పాల కేంద్రం నుంచి గోయింగ్ కానీ ఇన్కమింగ్ కానీ రెండు కూడా అక్కడి జరిగే విధంగా ఏర్పాటు చేస్తా ఉన్నాం ఎలాంటి ఇబ్బందులు లేకుండా అక్కడ సెక్యూరిటీ ఉంటుంది జాగ్రత్తగా పోయేదానికి కానీ వచ్చేదానికి కానీ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అంతరాయం కలగకుండా కూడా ఏర్పాటు చేస్తున్నాం అందరూ కూడా సహకరించవలసిందిగా వెంకటంలో ఉన్నటువంటి టౌన్ ప్రజలు కానీ బయట నుంచి వచ్చేటువంటి గ్రామస్తులు కానీ అందరూ కూడా సహకరించాల్సిగా కోరుకుంటూ ఈ రోజు నుంచే ఇక్కడ ట్రాఫిక్ జామ్ చేయడం జరిగింది అందరూ కూడా కేంద్రం నుంచి రావచ్చు పోవచ్చు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేశాం కాబట్టి అందరూ కూడా గమనించవలసిందిగా పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సహకరిస్తానని కూడా ఆశిస్తూ ఎందుకంటే తొందర తొందరగా వీరైతే అంత తొందరగా ఏర్పాటు చేయమని కూడా చెప్పాం ఈరోజు నుంచి స్టార్ట్ చేశారు త్వరలోనే చేసి ఈ వెంకటగిరికి ఒక గుర్తింపు లాగా ఉండేలాగా ఎందుకంటే మనం తమిళనాడు చూసే ఉంటాం ప్రతి దగ్గర కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి ఏవైతే దేవస్థ ఉంటుందో ఎవరైతే ఉంటారో ఆ దేవతని ఆర్చి రూపంలో అక్కడే చూపిస్తారు బయట మనం తమిళనాడు చాలా దగ్గర చూసాం అందుకని మనం కూడా పోలేరు రామదేవతకి ఇక్కడ ఎప్పుడు కూడా జాతర జరిగితే ఎక్కడెక్కడి చూస్తుంటారు అందుకని అమ్మవారు గుర్తుండేలాగా ఈరోజు ఆర్చి ఒకటి ఏర్పాటు చేస్తున్నాం అందరూ కూడా గమనించగలండి తెలియజేస్తూ చాలా విషయం సార్ ట్రాఫిక్ ఎప్పటి నుంచి డైవర్షన్ మొదలు పెడతారు సార్ ఈ రోజు నుంచి పిల్లర్స్ మాత్రమే కదా సార్ మొత్తం పైనంతా కదా ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తారు ఎక్కడైనా టైం వస్తుందా పిల్లర్స్ వేసుకుంటారు మళ్ళీ పిల్లర్స్ చేసిన తర్వాత మధ్యలో ఎలాంటి ఇబ్బంది లేకుండా బైక్లు అలాంటివి కూడా అలౌ చేస్తారు అయితే పెద్ద వెహికల్స్ బాగుండాలి చిన్న వెహికల్స్ అయితే పోవచ్చు రావచ్చు నిర్మాణం సొంత నిర్మితో చేస్తున్నారా ప్రభుత్వ నిధులు సొంత నిర్మాణం బాబు ప్రభుత్వ సొంత నిధులే సొంత నిధులు పెట్టి అమ్మవారికి ఎప్పుడు వచ్చి సొంత నిధులు పెట్టి ఏర్పాటు చేస్తున్నాం డౌట్ లేదు